కుమ్మక్కై ఉన్నాయి. రెండు వేల తొమ్మిది వందల ఎకరాల అడవిని ప్రాజెక్టు కోసం ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి అడవి కూడా రిజర్వ్ ఫారెస్ట్, దట్టమైనటువంటి అడవి.
పట్టు పట్టుకో.
ఈ అడవిలో అనేక రకాలైనటువంటి ఔషధ మొక్కలు, చాలా పురాతనమైనటువంటి రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి.
నాది అయిపోతుంది మరి.
ఇంకా గుర్తించబడినటువంటి చెట్లు కూడా చాలా ఉన్నాయి.
నువ్వు కంట్రోల్ చేసి కాబట్టి అరగంట చేస్తావు.
వాస్తవానికి వికారాబాద్ అడవులకు చాలా చరిత్ర ఉంది. గతంలో అనేక రోగాలు వస్తే వికారాబాద్ అడవులలో వచ్చి తిరిగి వస్తే చాలు రోగాలు నయమయ్యాయని, దామగుండం పోతే యమగండం పోతుంది అనేటటువంటి నానుడులు కూడా ఉన్నాయి.
కోపం వచ్చింది అనుకో నాకు, నీకు తెలుసు ఎట్లా తింటున్నా.
అయితే వికారాబాద్ అడవికి సంబంధించి ఈ రోజు దేశంలో చాలా అడవులు ఉన్నాయి. అనేక ప్రాజెక్టుల పేర్లతోటి అడవులు విధ్వంసం అవుతున్నటువంటి మాట వాస్తవమే. కానీ ఈ రోజు దామగుండం అడవికి ఉన్నటువంటి ప్రత్యేకతలు, ఇప్పటికే రాష్ట్రంలో మొత్తము అడవులు ధ్వంసం అవుతూ ఈ హైదరాబాద్ మొత్తం హైదరాబాద్ దాటేసి చేవెళ్ల వరకు కూడా వచ్చేసింది. హైదరాబాద్ రేపు రేపు వికారాబాద్ కూడా విస్తరించబోతుంది రింగ్ రోడ్ తోటి. ఇంకా ఈడ జనాలకు ఉండడానికి జాగలు, ఇల్లు, ఇంటి స్థలాలకు కూడా స్థలాలు లేకుండా అటు వస్తున్నప్పుడు జనాభా పెరుగుతుంది, హైదరాబాద్ మహానగరం విస్తరిస్తుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి జనాలకు పీల్చుకోవడానికి గాలి కావాలి కదా. అలాంటి గాలి లేకుండా ఈ రోజు రాడో స్టేషన్ కి ఇస్తే రేపు ఇప్పటికే ప్రకృతి విధ్వంసాలు చాలా చూస్తున్నాం మనం. ఇక్కడ ఇక్కడ చూస్తున్నాం, ఆక్సిజన్ కొనుక్కొని పెట్టుకునేటటువంటి పరిణామాలు ఇవన్నీ. మనం ఎప్పుడైనా ప్రకృతి మీద మానవుడుగా మన మనుగడను చూపించుకొని నెగ్గుతున్నాం అనుకుంటున్నాం, కానీ ప్రకృతి కూడా మనల్ని పసిగడుతుంది. ఈ రోజు చెట్లు, నీళ్లు, గాలి ఇవన్నీ కూడా ఐక్యమై మన మీద పోరాటం చేస్తున్నాయి. అనేక విధ్వంసాల రూపంలో మానవులను కూడా అనేక సందర్భాల్లో విలయ తాండవాలతోటి అడవి కూడా మన పైన ప్రొటెస్ట్ చేస్తుంది. మనం ఏమనుకుంటున్నామంటే వాటికి నోరు లేవు, మనకు చెప్తలేవు కదా అనుకుంటున్నాం. కానీ ప్రకృతి విధ్వంసాలన్నీ కూడా మన మీద చేసే పోరాటాలే. కాబట్టి మనకు ఈ భూమి మీద జీవించే హక్కు, ఏమైనా చేసుకునే హక్కు ఎంతుందో అలా నీటికి, అడవికి కూడా వాటికి కూడా జీవించే హక్కు ఉంది. వాటి హక్కులను కాలరాస్తూ మనం అనేక విధ్వంసాలను ఉసిగొల్పుతున్నట్లయితే రేపటి మనుగడలో ప్రకృతి కూడా మనల్ని కూడా ఈ భూమి మీద లేకుండా చేసినటువంటి సత్తా ప్రకృతికి ఉంది. ఈ యొక్క ప్రకృతి విధ్వంసం పైన ఈ ప్రకృతి విధ్వంసం పైన ఇప్పటి వరకు చాలా ప్రకృతికి సంబంధించినటువంటి పర్యావరణవేత్తలు, శాస్త్రవేత్తలు జరుగుతున్న విధ్వంసం మీద ఒకటే కాదు, ఇలాంటి జాగా జరుగుతున్నప్పటికీ దీనికి ఒక ప్రత్యేకత ఉంది. దీనిపైన మాట్లాడడానికి చాలా మంది ప్రముఖులు వచ్చారు. వాళ్ళందరినీ కూడా మేము మాట్లాడిస్తాం, పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం. ఫస్ట్ దామగుండం అడవికి సంబంధించి అక్కడ స్థానికంగా ఉంటున్నటువంటి స్వామి సత్యానంద స్వామి గారు ఫస్ట్ ఆ దామగుండం అడవి యొక్క సమస్యను వివరిస్తూ స్వామిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇక్కడ వచ్చిన అందరికి నమస్తే. నేను దామగుండం నుండి వచ్చేస్తున్నా. ఆ, నాకు తెలుగు కూడా చాలా తక్కువ ఉన్నది, కొంచెం అర్థం చేసుకోండి మీరు. ఓకే, ఇప్పుడు
కొంచెం మీరు వెనకాల ఉన్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ ఇక్కడ నుంచి కొంచెం వెనక్కి వెళ్తే అందరికీ కనిపిస్తారు. స్వామి మాట్లాడుతున్నారు, అందరూ వినాలి. ప్లీజ్ ఇట్లా ఇట్లా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అండి, ఎవరికి కనిపించకుండా అయిపోతుంది. అందరూ వినాలి, చాలా ఇంపార్టెంట్ స్వామి చెప్పేది.
ఆ, ఆ, చూడండి, ఇప్పుడు మనకు పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న రికార్డు చూసుకుండా, రికార్డు పరంగా ఈ దామగుండం ఫారెస్ట్ నూట అరవై ఏడు ఎకరాలు మాత్రమే ఉన్నది. అప్పట్లో నుండి రెండు వేల ఎనిమిది వరకు దేవాలయ ల్యాండ్ రెండు వేల ఏడు వందల పదమూడు ఎకరాలు. ఇప్పుడు కూడా మీరు కూడా four seventy three survey number, Poduru గ్రామం, వికారాబాద్ డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. ఇప్పుడు కూడా మీరు మీ సేవలు పోయి చూసుకుంటే రెండు వేల ఏడు వందల పదమూడు ఎకరు దేవాలయ భూమిలు ఉంది. ఈ భూమిను రెండు వేల తొమ్మిదిలో.